ఈరోజు నేను రెండు విషయాల గురించి మాట్లాడేదానికి మేము ముందుకు వచ్చాను. ఒకటి పోలవరం ప్రాజెక్టు. నలభై యాభై ఏళ్ళ నాడు అంజయ్య పునాది రాయి వేశాడు నాదెళ్ల భాస్కర్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటా ఎనభైలో.
బేట నువ్వు మమ్మల్ని తన్నే.
రెండు వేల నాలుగు నుంచి ఇది యాక్టివ్ అయింది పోలవరం ప్రాజెక్టు. రాజశేఖర్ రెడ్డి ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన అది ఎడమ కాలువ కానీ కుడి కాలువ కానీ ప్రాజెక్టు కానీ రిహాబిలిటేషన్ కానీ ఏదైనా కానీ ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు పోలవరం పైన ఖర్చు పెట్టాడు? రెండవది రోసయ్య నేను అనుకోవటం లేదు ఖర్చు పెట్టాడని. కిరణ్ కుమార్ రెడ్డి మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పైన ఆయన ఎంత ఖర్చు పెట్టాడు, కాంట్రాక్ట్లు ఎవరెవరికి ఇచ్చాడు? మరి మూడవది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా హైడ్రో ప్రాజెక్టు ఆ ప్రాజెక్టులు అని చెప్పి కొంత ఖర్చు పెట్టాడు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన? అది రీహాబిలిటేషన్ కానీ హైడ్రో ప్రాజెక్టు కానీ మరి ప్రాజెక్టు కానీ. చివరిది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన రీహాబిలిటేషన్ పైన ఎంత ఖర్చు పెట్టాడు? ఇది దీని ఇప్పుడు మొన్న కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు తెలంగాణలో మొదలైంది. ఆ ప్రాజెక్టు పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేశారు. పినాకిని చంద్ర ఘోష్ అని ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ని తీసుకొచ్చి ఆయన తిరుగుతూ ఉన్నాడు ప్రాజెక్టు పైన.
ఆయన దాదాపుగా ఇప్పటికే నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది విజిట్లు చేసి రిపోర్టు రెడీ చేస్తున్నాడు. మరి పోలవరం ప్రాజెక్టు పైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను ఈ రోజు దాకా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర మంత్రివర్గాన్ని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. అసలు ఏ స్టేజ్లో ఉంది ఈ ప్రాజెక్టు? ఇదొక బ్యారేజ్ కట్టుంటే అయిపోయి ఉండేది ఈ పాటికే, ఎప్పుడో కంప్లీట్ అయింది. నా నాకు తెలిసి కొన్ని దాదాపు యా ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ ముప్పై నలభై వేల కోట్ల రూపాయల పైన ఎవరిది బాధ్యత? ఎవరిది బాధ్యత? ఇంకొక ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు లేనిదే కానీ ఇది ప్రాజెక్టు పూర్తి అయ్యేటట్టు లేదు. పూర్తవుతుందా లేదనేది అది భగవంతుడే నిర్ణయిస్తాడు. మరి ఈ పరిస్థితుల్లో ఎంత ఇప్పటిదాకా ఈ నలుగురు ముఖ్యమంత్రులు రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, మరి జగన్మోహన్ రెడ్డి, ఈ నలుగురు ముఖ్యమంత్రులు వాళ్ళ సమయాల్లో ఎంత ఖర్చు పెట్టారు, ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఏ నేను మిగిలిన జోలికి పోవటం లేదు, ఖర్చుల వరకే మాట్లాడుతున్నాను. ప్రాజెక్టు వివరాలు డీటెయిల్స్లోకి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. వాడు అమెరికా వాడు, లండన్ వాడు వచ్చి ఏమీ చేయలేడు. చేయాల్సిందల్లా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ. కాళేశ్వరం ప్రాజెక్టు పైన వేసినట్టుగా ఈ ప్రాజెక్టు పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నా.
సార్, రాష్ట్రంలో ఉన్న పెద్ద మనిషా లేదా కేంద్రంలో ఉన్న పెద్ద మనిషా మీరు చెప్పేది?
ఏది
టైటానిక్ షిప్ వలె మునిగిపోతుందని చెప్పి ఒక పెద్ద మనిషి చెప్పారు
చెప్పిన ఆయన ఢిల్లీ, ఆయన ఢిల్లీని గురించి చెప్పాడు. రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదృష్టం చేసుకుందని నేను అనుకుంటున్నా. ఐదు సంవత్సరాలు ఏ ఏమి ఇబ్బంది ఉండదు, అన్ని ఇబ్బందులు తీరిపోతాయి.
కాదు సార్, గతంలో మీరు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు కదా, ఇక్కడ కేంద్రంలోని ఎందుకు రాలేదు?
కొన్ని కొన్ని నేను నేను పరి బిఏ పరీక్ష రాసా, తప్పకుండా పాస్ అవుతాను అనుకోని రాస్తాను పరీక్ష. ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాం, దానికి ఏం చేస్తాం, మేము అనుకున్న ప్రశ్నలు రాలేదు రాసేదానికి జవాబులు. టైం ఉందా దానికి, ప్రతి దానికి ఏదో టైం ఉంటుంది. మాకు ఈ టైంలో మేము మిస్ అయినాం, మిస్ అయినా కూడా ఏం మాకేం ఇబ్బంది లేదు. ఇంకో ముప్పై సీట్లు వచ్చి ఉంటే ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేసి ఉండేవాళ్ళం. నేరోలో మిస్ అయినాం.
సార్, ఈ మధ్యలో విజయసాయి రెడ్డి వ్యవహారం మీరు ఏమనుకుంటున్నారు సార్? విజయసాయి
ఏ చాలా పర్సనల్ విషయాలు నేను జోలికి పోనా. నేను మాట్లాడింది ఈరోజు పోలవరం గురించి.
ఒక్కసారి సార్, అంటే విలేకరులను ఉద్దేశించి అతను చేసిన వ్యాఖ్యలు అవి ఎలా చూస్తారు విజయసాయి రెడ్డి గారు?
సార్. మీడియా మీడియా వ్యక్తులపై ఆయన మాట్లాడే తీరుని ఏ విధంగా మీరు?
మీడియాని మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేశారు.
అయ్యా నేను నిన్ననే మా ఇంట్లో చెప్తుండేను, మన నా కొడుక్కి భార్యకి రాజకీయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, కన్ను కన్ను ఎత్తి కూడా చూడకూడదు. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అజాగ్రత్త ఏ ఒక్క క్షణం ఉన్నా భ్రష్టు పడతామని చెప్పాను. రాజకీయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటే పరువు ప్రతిష్ట ఉంటుంది, అజాగ్రత్తగా ఉంటే బొంగు.
ఇప్పుడు అజాగ్రత్తగా అజా
సార్ అలా అని కాదు సార్,
నేను తెలుసో తెలియక ఆయన తలుపు సందులో ఏళ్ళు పెట్టాడు.
ఏంటండి?
ఏళ్ళు లాక్కోలేడు, తలుపు తీయలేడు. ఎందుకంటే నేనేం చెప్పలేను, పర్సనల్ విషయాలు. చిన్న పోలవరం ప్రాజెక్టు గురించి ఏందైనా అడగండి చెప్తాను.
అది కాదు సార్, మీరు ఇప్పుడు ఇక్కడ అధికారం.
విషయాలు ఎంక్వైరీ చేస్తే అన్ని బయటకు వస్తాయి. ఒక మంచి గట్టి
న్యాయ విచారణ డిమాండ్, న్యాయ విచారణ చేయాలని దానికి మీ డిమాండ్ ఏంటి సార్? ఏం జరిగింది?
అసలు ఈ ప్రాజెక్టు పైన ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఈ ప్రాజెక్టు ఏ స్టేజ్లో ఉంది, ఈ ప్రాజెక్టు సక్సెస్ అవుతుందా, కంప్లీట్ అవుతుందా, రీహాబిలిటేషన్.
ప్రతిపక్షమైన కాంగ్రెస్ పోలవరంపై ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందండి?
అయ్యా మేము ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనుకున్నాం.
అంటే ఎన్డీఏ మీద ఏమైనా ఆ, ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఒత్తిడేంది, గట్టిగా గొంతు కూడా పట్టుకుందా, మేము రెడీగా ఉన్నాం ప్రాజెక్టు పూర్తి చేయాలని.
Okay, thank you sir.